దైవ జనాంగమా, నీవు నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎలాగున్నావు? బ్రతికి ఉన్న చేపలాగున్నావా? చచ్చిన చేపలాగున్నావా? చచ్చిన చేప ప్రవాహానికి కొట్టుకుపోతూ ఉంటుంది. అదే బ్రతికి ఉన్న చేప అయితే ప్రవాహానికి ఎదురు వెళ్తూ ఉంటుంది. ఆత్మీయుడు ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి శోధన తన జీవితంలో వచ్చినా ఆ శోధనని జయించుకుంటూ ముందుకే వెళ్తాడు కానీ వెనక్కి వెళ్ళడు. ఇశ్రాయేలు ప్రజలకి ఐగుప్తు దాస్యం నుంచి వారు కనాను వెళ్తున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు వారు భయాందోళనకు గురయ్యారు. వెనుకడుగు వేస్తున్నప్పుడు దేవుడు చెప్పాడు, మోషే నీ కర్రచాపు. ఆ రోజు మోషేకి దేవుడు కర్రేస్తే ఈరోజు నీకు నాకు ఏసునామం ఇవ్వబడింది. నీ సమస్యలో, నీ ఇబ్బందులో ఏసునామంలో గద్దిస్తూ నువ్వు ముందుకు వెళ్ళాలి. నువ్వు ఎప్పుడు ముందుకు వెళ్ళగలవు అంటే నువ్వు బ్రతికున్న చేపలాగుంటే, నువ్వు జీవం కలిగి ఉంటేనే. ఇదిగో పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వాడు బ్రతికి ఉంటాడు. మనం బ్రతకాలంటే ఎలా బ్రతుకుతాం? నా మాటలు మీ అందును నిలిచి ఉంటేనే మీరు బ్రతుకుతారని చెప్పి ప్రభు యోహాను సువార్త 15వ అధ్యాయంలో చెప్తున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి, అప్పుడు మనం బ్రతుకుతాం. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యమే మనలో జీవాన్ని ఇస్తుంది. ఇదిగో ప్రార్థన, పరిశుద్ధాత్ముడు మనల్ని మరి జీవంలోకి నడిపిస్తారు. ఎవరైతే ప్రార్థిస్తూ వాక్య ధ్యానం చేస్తూ ఉంటారో వారు జీవము కలిగి సమస్యకి ఎదురెళ్తారు. లేకపోతే చచ్చిన చేపలాగా కొట్టుకుపోతారు. ఎవరు ఏం చెప్తే, కొంతమంది ఎట్లుంటారంటే ఎవరు ఏం చెప్తే అది నమ్మేస్తారు. ఎలా పడితే అలాగా, ఇది కరెక్ట్ అంటే అటు వెళ్తారు, ఇది తప్పు అంటే దాన్ని వదిలేస్తారు. అలా కాకుండా నీ అంతటి నీకేం తెలుస్తుంది? అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో పౌలు భక్తుడు అంటాడు కదా, మనుషుల మాయోపాయముల చేతను వంచనతోనూ తప్పు మార్గములకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకుపోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారైనట్లుగా మీరు ఉండక. సో మనం ఏ ఉపదేశం పడితే ఆ ఉపదేశం, ఎట్లా పడితే అట్లా నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే నువ్వు బతికున్న చేప కాదు, చచ్చిన చేప. కానీ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, దైవ దీవెన పొందాలంటే బ్రతికి ఉన్న చేపలాగా ఉండాలి, పరిశుద్ధాత్మ నింపుదల కలగాలి, దేవుని వాక్యం ఎరిగినటువంటి బిడ్డగా నువ్వు జీవించు. ప్రభుతో సహవాసం చేసే వాళ్ళే బతుకుతారు, బతికిన చేపలాగా ఉంటారు, వారు గొప్ప స్థానానికి వెళ్తారు.